అందుకు అదేవిధంగా వేగవరం గ్రామంలో ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమానికి ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి వేగవరం గ్రామ బీసీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పడానికి పెద్దలందరూ కూడా తలొక విషయం మీకు చెప్పడం జరిగింది. ఒక్క విషయం మాత్రం దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అమ్మ, ఒక బీసీ బిడ్డని, అక్కని ఏడిపిస్తున్నారు అని చెప్పి ప్రశ్నిస్తే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రశ్నించినటువంటి అతని సోద ఆమె సోదరుణ్ణి పట్టపగలు సజీవ దహనం చేసినటువంటి పరిపాలనలో మనమున్నాం. అటువంటి పరిపాలన నుంచి విముక్తి కలిగించుకోవడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి వెన్నంటూ ఉండేటటువంటి పార్టీ, బీసీలకి ప్రత్యేక స్థానం కల్పించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. అమ్మ, మహిళలందరికీ కూడా మీ అందరికీ ప్రత్యేకంగా తెలియజేసేది ఏంటంటే, మీరు రెండే విషయాలు గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం పార్టీ మాత్రమే మహిళలందరూ కూడా వారి స్వప్రయోజనం స్వతంగా ఎదగాలి అని చెప్పి డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ అమ్మ. ఈరోజు వాటిల్ని నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదేవిధంగా ఒక విషయం మీకు గుర్తు చేయాలి, గతంలో పూర్తిగా మద్యపానం నిషేధం చేస్తానని హామీ ఇచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాం. ఇచ్చారా లేదా మీరు చెప్పాలి. కానీ పూర్తిగా చేశారా? కల్తీ మద్యాన్ని తీసుకొచ్చారు, మీ కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నాడు, మద్యం రేట్లు పెంచాడు. వాటి వల్ల ఇప్పుడు ఉన్నటువంటి మద్యం తాగడం వల్ల ఆరోగ్యాలు పాడయ్యి ఆయుష్ క్షీణం జరుగుతుంది, ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది, ఎన్నో కుటుంబాలు అన్యాయాలు అవుతున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా పెళ్లి కానుక వచ్చేది, ప్రతి పండక్కి చంద్రన్న కానుక వచ్చేది. అదేవిధంగా ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్నిటికన్నా గొప్ప విషయం చంద్రన్న బీమా అనే విషయం మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంటి పెద్ద చనిపోతే పెద్దలు చెప్పినట్టు ఆ కుటుంబం రోడ్డున పడకూడదని భరోసా ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అదే చంద్రన్న బీమా ఇప్పుడు కూడా కొనసాగించుంటే కనుక మొన్న కరోనా టైంలో ఎన్ని కుటుంబాలు రోడ్డున పడకుండా ఆగి ఉండేవి అనేది కూడా మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఇంకో ముఖ్యమైన విషయం యువత గురించి మాట్లాడాలనుకుంటున్నాము. ఏదైతే రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొస్తే, పరిశ్రమలకి వెసులుబాటు కల్పిస్తే రాష్ట్రంలో ఉద్యోగాలు పెరుగుతాయి, తద్వారా నిరుద్యోగం తగ్గుతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అనేక పరిశ్రమలకి తీసుకురావడం జరిగింది రాష్ట్రానికి. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క కంపెనీని కూడా ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినట్టు దాఖలాలు లేవని మీ అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది. ఒక్క ఉద్యోగం కూడా తీసుకోవడం లేదు. వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి ఐదు వేలు ఇస్తే ఆ కుటుంబం ముందుకెళ్తుందమ్మా?
ఐదు వేలు దేనికి వస్తాయి? ఒక కరెంటు బిల్లుకి సరిపోవట్లేదు కదా ఐదు వేలు ముందుకెళ్తుంది ఆ కుటుంబాలు. ఇచ్చే పదివేల రూపాయల తాత్కాలిక పథకాల కోసం ఆలోచించకండి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించండి. మీరు కూర్చోండి. యువత యువత రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించండి. మీ సొంత ఏదో తాత్కాలికమైన పథకాల కోసం ఆలోచిస్తే రాబోయే భవిష్యత్తు తరాలు దెబ్బతింటాయి అనేది మీరు దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకోవాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకొక చిన్న విషయం చెప్పి సమయం తక్కువగా ఉంది కాబట్టి ముగించేయడం జరుగుతుంది. నిన్న నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పర్యటన చేస్తున్నారో ఆ పర్యటనలో ఒక రాయి తగిలిందని రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. కోడి కత్తి డ్రామా ఆడుతూ తీసుకురావడం జరిగింది. పద్నాలుగులో శవాలు, పంతొమ్మిదిలో శవాలు, రెండు వేల ఇరవై నాలుగు వస్తే మళ్ళీ ఇదే రాజకీయాలు. సిగ్గుందండి ఎక్కడైనా? ఇప్పుడు ఒక విషయం మాట్లాడుకోవాలి, వీళ్ళు దాడులు చేసి పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసి చిత్త కొట్టినప్పుడు లేదు. ఈరోజు ఎక్కడా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో చీకటి పడితే బయటికి రావట్లా, ప్రోటోకాలు లేకపోతే సెక్యూరిటీ రానివ్వట్లేదని చెప్తున్నాడు. కానీ నిన్న పని కట్టుకొని ఒక ముఖ్యమంత్రి ప్రయాణించే ప్రదేశంలో కరెంటును ఆపేయడం జరిగింది, ఆ సాక్షి టీవీ లైవ్ ఆపేయడం జరిగింది. ఎంత దారుణం అండి. ఇంకా ఈ రాజకీయాలు నమ్మే పరిస్థితిలో మీరున్నారా అండి? ఒక్కసారి అందరూ గట్టిగా చెప్పాలి. ఈ ఊపు చూస్తుంటే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. ఏదైతే ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని తొంగలో దొక్కబోతుందని ఒక స్పష్టమైన ఇండికేషన్ అయితే రావడం జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకు, జనసేన, బీజేపీ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం, తెలుగుదేశం, జనసేన, జనసేన, B J P. Thank you.